Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop.
Hi hello అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ అయితే అందరికీ wish you very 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 happy new year అండి. And thank you two thousand twenty four and welcome two thousand twenty five. నేను ఎప్పుడు కూడా గడిచిపోయిన కాలానికి ఎప్పుడు కూడా thank you చెప్పలేదు. బట్ ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చాలా మెమరబుల్. నేను ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి నేను చాలా చాలా thank you, big thank you చెప్తున్నాను. నా లైఫ్లో ఎవరికి చెప్పలేనంత బిగ్ thank you నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చెప్తున్నాను. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నా లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ తీసుకుంది. నేను స్పిరిచువల్ క్లాసెస్కి మే నెల నుంచి వెళ్ళడం మొదలెట్టాను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఆలోచన తీరు మారింది, ఒక పరిస్థితిని చూసే కోణం మారింది, సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలనే తెలివితేటలు పెరిగినాయి, నెగిటివిటీకి ఎంత దూరంగా ఉండాలి, అసలు మనలో నెగిటివిటీ లేకుండా మనం ఎంత మనశ్శాంతిగా బ్రతకచ్చు, నెగిటివిటీ లేకపోతే మిగిలిందంత సంతోషమేనండి. సో ఆ సంతోషాన్ని ఎలా నింపుకోవాలి అనే వాటి మీద చాలా విషయాలు చాలా క్లారిటీ వచ్చినాయి. సో అవన్నీ మనం ముందు ముందు వీడియోలో అయితే చేసుకో మాట్లాడుకుందాం. ముందైతే నేను న్యూ ఇయర్కి పార్టీ అనేది ఎలా స్టార్ట్ చేసాం, మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచే మేము పార్టీ అనేది స్టార్ట్ చేస్తాము. సో దానికోసం మేము ఎలా బయటకు వెళ్ళకుండా, అంటే బయట ఫుడ్ అంటే మనం పార్టీ అంటే ఫుడ్డే కదండి మెయిన్ ఇంపార్టెంట్. సో ఆ ఫుడ్ని బయట తింటే మనకి కలర్స్, ప్రిజర్వేటివ్స్, ఇంకా టేస్టింగ్ సాల్ట్లు, వేపిన నూనెలోనే వేపి వేపి తీసిన ఫుడ్ ఇవన్నీ కూడా చాలా అన్ అన్హెల్దీ కదా. సో అందుకని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ, ఎందుకంటే మెయిన్ బయట ఫుడ్ తినకూడదు అనుకునేది చెత్త చెత్త మసాలాలు వేసేసి కారంగా వండేస్తారు, చాలా స్పైసెస్గా. అవి తింటేనండి ఈజీగా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. సో అవి ఏమి లేకుండా హ్యాపీగా ఇంట్లోనే నాకు నచ్చిన తీరులో మంచిగా టేస్టీగా యమ్మీగా ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలోని చూసేసేయండి. ఒక రెండు డిష్లు. ఫస్ట్ అయితే రోటీస్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత పన్నీర్ మేతి చామన్ రోటీస్లోకి, అలాగే స్టార్టర్ కింద చిల్లీ మష్రూము, ఇవన్నీ కొంచెం ఎక్కువగానే చేసుకున్నాం. తిన్నామంటే కడుపు నిండా తినాలి కదా, సో చేసుకుని తిన్నామన్నమాట. ఫస్ట్ అయితే మేతి చామన్ చాలా చాలా ఈజీ వేలోని చెప్పేస్తున్నాను, లైట్ మైల్డ్ స్పైసెస్ తోటి. జీడిపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మసాలా తయారు చేస్తున్నాను. ఈ మసాలా చాలా చాలా సింపుల్. అల్లం ఒక రెండు ఇంచీల అల్లం, ఒక వెల్లుల్లిపాయ సగం సగం వెల్లుల్లిపాయల రెబ్బలు, రెండు రెండు టమాటాలు, మైల్డ్ స్పైసెస్ అంటే రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న అనాస పువ్వు, ఇవన్నీ వేసాను. ఒక నాలుగు రకాల మసాలాలు, దాల్చిన చెక్క చిన్నది వేసేసి, టమాటాలు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు పోపు వేస్తున్నాను. కొద్దిగా లైట్గా ఆయిల్ వేయాలి, ఎందుకంటే లాస్ట్లో మనం ఫ్రె ఫ్రెష్ క్రీమ్ వేస్తాం. సో అందుకనే ఇది హెవీ ఫుడ్ కాబట్టి లైట్గా ఆయిల్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా చిటపట్లాడిన తర్వాత నేను కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి వేపుకున్నాను. లైట్గా సాల్ట్ కూడా. ఈ లోపల జీడిపప్పుని పేస్ట్ చేసేసుకున్నాను పక్కన మెత్తగా ప్యూరీలాగా. అలాగే చిల్లీ మష్రూమ్ కోసం మష్రూమ్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో, ఈ మష్రూమ్స్ కట్ చేసుకున్న గ్యాప్లో ఉల్లిపాయలు మంచి పింక్ కలర్లోకి మారిపోయినాయి. అప్పుడు మనం టమాటా మసాలాలు వేసి అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసాను. ఇందులో కొన్ని టిప్స్ చెప్తానండి, చాలా ఈజీగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి టిప్స్. సో ఈ మసాలా కూడా బాగా స్మెల్ పోయేంత విధంగా మా వేపేసుకున్న తర్వాత కారం నా నేను ఎంత తింటానో అంత వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో కొంచెం వేసుకోవాలి. స్టా సాల్ట్ ఎక్కడికక్కడ కొంచెం కొంచెంగా వేసుకుంటే కర్రీలో సాల్ట్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చేస్తుంది పన్నీర్ మేతి చామన్ కదా, సో పన్నీరే కదా మెయిన్ ఇంగ్రీడియంట్. దానికోసమని ఒక పన్నీర్ తీసుకొని ఎంత నాకు ఎంత కావాలో అంటే నేను ఒక పావు కేజీ చొప్పున తీసుకున్నాను. అలాగే కొంచెం పన్నీర్ క్యూబ్స్ కూడా తీసుకున్నాను. క్యూ చెప్పాలంటే క్యూబ్స్ అవసరం లేదు, నేను ఏదో నాకు ఏదో ఎక్స్పెరిమెంట్ చేద్దామని క్యూబ్స్ వేసాను కానండి, క్యూబ్స్ ఏం అవసరం లేదు. ఒక పావు కేజీ ఈ క్వాంటిటీకి పావు కేజీ పన్నీర్ సరిపోతుంది, చాలా ఎక్కువ అయిపోతుంది. పన్నీర్ని మెత్తగా గ్రేట్ చేసేసుకున్నా లేకపోతే ఇలా ఇలాగా బుర్జీలా చేసుకున్నా పర్వాలేదు, స్మాష్ చేసేసుకున్నాను. అలాగే ఇక్కడ మసాలాలు ఈవెన్గా ఫ్రై అవ్వి మాడకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ వేసి వేపుకున్నాం అనుకోండి, చాలా బాగా ఫ్రై అవుతాయి. ఆ తర్వాత అవి మసాలాలు ఫ్రై అయిన తర్వాత, కారం అన్నీ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు పేస్ట్ వేసుకొని దగ్గరే ఉండి ఇలాగా మనకు తపాల నుంచి విడిపోవాలన్నమాట. అలా ఆ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి కంపల్సరీ దగ్గర ఉండాలి, లేదనుకోండి అడుగంటిపోతుంది. సో దగ్గరే ఉండి వేపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటరు బాగా మరగాలి, గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి. ఈ లోపల నేను చిల్లీ మష్రూమ్ కోసమని కోటింగ్ ఫ్రై చేసుకోవడానికి కోటింగ్ తయారు చేసుకుంటున్నాను. ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు కార్న్ఫ్లోరు, అలాగే అందులో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ చాలా తక్కువ వేసుకోండి ఎప్పుడైనా సరే, ఇది నేను మస్ట్ అండ్ షుడ్గా చెప్తాను, కావాల్సిన దానికంటే తక్కువ వేసుకున్నాను. అలాగే మిరియాల పొడి, మిరియాల పొడి అయితే నాకు ఇష్టం ఏ డిష్లోనైనా సరే, సో కొంచెం నేను ఎక్కువగానే వేసుకున్నాను. సో రుచికి సరిపడా సాల్ట్, మిరియాల పొడి వేసుకొని బజ్జీలకి ఎలాగైతే మనం కలుపుకుంటామో సేమ్ అలాగే బజ్జీల కంటే ఇంకా పలచగానే పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల పన్నీర్ మేతి చామన్ గ్రేవీ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది అనమాట. ఎలాగ బాయిల్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం తురుము పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, దీన్ని వేసేసుకోవడమే. తర్వాత నేను క్యూబ్స్ కూడా వేసేసుకున్నాను, అది వేరే విషయం. క్యూబ్స్ అవసరం లేదండి, చెప్తున్నాను కదా. నేను ఎందుకు క్యూబ్స్ వేసి కొంచెం చిన్న మిస్టేక్ మిస్టేక్ ఏం లేదు, పన్నీర్ ఎక్కువైంది అంతే కర్రీలోని, గ్రేవీ తక్కువైంది. ఇంకా తర్వాత నేను పన్నీర్ మేతి చామన్కి మెంతికూర స్టార్టింగ్లో పోపు వేసినప్పుడే వేస్తారు, బట్ నా దగ్గర మెంతికూర ఎంత వెతికినా దొరకలేదని కసూరి మేతి ఒక అరకప్పు వరకు వేసుకున్నాను. కసూరి మేతి కూడా మెంతికూరేనండి, కాకపోతే అది డ్రై చేస్తారు అంతే, సింపుల్. సో అందుకనే కసూరి మేతి వేసుకున్నాను, చాలా బాగుంది. ఇంకా అది బాగా దగ్గరికి అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. ఇంకా ఈ లోపల అది దగ్గరికి అయ్యే లోపల నేను మష్రూమ్స్ అనేవి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పాను కదా, దోశల పిండిలాగా కలుపుకోవాలి. ఈ మైదా, కార్న్ఫ్లోర్, మిరియాల పొడి, సాల్ట్ వేసింది కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా మష్రూమ్స్ ఉడకబెట్టి చాలామంది వేస్తారు, కానీ డైరెక్ట్గా వేసేసినా పర్వాలేదు, ఏం కాదు. సో ఫస్ట్ నేను ఏంటంటే ఒకటి టెస్ట్ చేస్తున్నాను ఎంతవరకు నూనె వేగిందని. సో అది బాగా వేగిన తర్వాత మిగిలిన మష్రూమ్స్ పీసెస్ అన్నీ కూడా ఇలాగే పకోడీలా వేసేసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ తీసేసి విడివిడిగా వేసుకోవాలి. ఇవి కొంచెం అంటుకునే అవకాశం ఉంది, సో అందుకనే చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. పని పిండి ఎలా కలుపుకోవాలంటే మనం వేలు ముంచామనుకోండి, మన వేలు చుట్టూ ఎంత ఎంత పిండి అయితే మనకు అంటుకుంటుందో, ఆ లేయర్ థిక్నెస్ ఎంత అంటుకుంటుందో మష్రూమ్ కూడా అంతే అంటుకుంటుంది. సో దాన్ని బట్టి చూసుకొని మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. మ్యాక్సిమం కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, మనకి మష్రూమ్ బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇలాగా మొత్తం అన్నీ కూడా జాగ్రత్తగా వేపేసుకోవడమే. ఫస్ట్ అయితే హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకొని అందులో వాటర్ అది మనకి వెళ్ళిపోయి, ఎందుకంటే మష్రూమ్లో విపరీతమైన వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనకి సౌండ్ తగ్గుద్ది అనమాట. సౌండ్ తగ్గిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అందుకోసమే ఫస్ట్ హైలో పెట్టాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని మష్రూమ్స్ కూడా ఫ్రై చేసేసుకున్నాను.
ఇంకా మష్రూమ్ ఫ్రై చేసుకునే లోపల నాకు పనీర్ మేతి చామన్ చూసారు కదా, మంచి హోటల్ స్టై హోటల్లో ఎలా మంచిగా ఉంటుందో అలాగే వచ్చింది. టేస్ట్ ఏ మాత్రం తీసిపోలేదు, చాలా బాగుంది. కొద్దిగా షుగర్ వేసుకోండి, కొంచెం షుగర్ వేయాలి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఇంక తర్వాత లాస్ట్లో దించే ముందు ఫ్రెష్ క్రీమ్ అండి, ఇది మన ఇష్టం, వేస్తే వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. నేను ఫ్రెష్ క్రీమ్ వాడతాను కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, అంతే. పన్నీర్ మేతి చామన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గ్యాప్లో నేను మష్రూమ్స్ కూడా ఫ్రై చేసుకున్నాను. చెప్పాను కదా కొన్ని కొన్ని అంటుకుంటాయి, కొన్ని మనం చిన్న మిస్టేక్ వల్ల అంటుకుంటాయి, బట్ వేగిన తర్వాత వాటిని విడదీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు చిల్లీ మష్రూమ్ అని చెప్పాను కదా, చిల్లీ మష్రూమ్ అని పేరుకే చెప్పాను కానీ పెద్ద స్పైసెస్ లేకుండా చాలా ఈజీగా చేసేసుకున్నాను. దానికోసమని ఉల్లిపాయలు పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా, క్యాప్సికమ్ పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసి పక్కన పెట్టుకొని, రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ నూనెలో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ రెసిపీకి ఇదే ఫ్లేవర్. వెల్లుల్లిపాయలు, అల్లం తురుము, ఈ రెండు కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునే కంటే తురిమేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో చేసేసుకొని అవి బాగా హై ఫ్లేమ్లో, మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టే చేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయ క్యూబ్స్, మ్యా క్యాప్సికమ్ క్యూబ్స్ కూడా వేసేసి అది కూడా హై ఫ్లేమ్లో ఉంటుండగానే ఇప్పుడు సాసెస్ వేసుకుంటున్నాను. Chilli sauce chilli sauce green chilli sauce మన కారానికి సరిపడా, టమాటా సాస్ మన పులుపుకి సరిపడా, ఇవన్నీ మన ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇందులో సాల్ట్లు ఉంటాయి, చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే సోయా సాస్ రెండు టేబుల్ స్పూన్లు. నేను మూడు మష్రూమ్ ప్యాకెట్లకి నేను చేస్తున్న రెసిపీ అనమాట. సోయా సాస్ మూడు టేబుల్ స్పూన్లు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటికి కూడా మాడకుండా ఉండాలి అంటే సా వాటర్ కొద్దిగా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇగో చూసారు కదా, ఇక్కడ నేను వాటర్ వేసాను, ఎందుకంటే సాసెస్ మాడిపోకూడదు, కిందన అడుగంటకూడదు. సో ఆ తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక రెండు ఒక కప్పు అరకప్పు వాటర్లో వేసి బాగా గ్రేవీలా కలిపి వేసేసి, తర్వాత మిగిలిన మష్రూమ్స్ అన్నీ కూడా, వేపిన మష్రూమ్స్ అన్నీ కూడా వేసి హై ఫ్లేమ్లో పెట్టి కలపాలి. ఇందులో కూడా టేస్ట్ ఎన్హాన్స్ కోసం కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకున్నాను. సాసెస్లో ఆల్రెడీ సాల్ట్లు ఉంటాయండి, సో చూసుకొని చాలా జాగ్రత్తగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి, లేదా ఎక్కువైపోద్ది, తినలేము. సో ఇలా అన్నమాట. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ పేస్ట్ వేసాను కాబట్టి వేరుగా పచ్చిమిరపకాయలు వేయలేదు. సో ఇలాగా ఇది చిల్లీ మష్రూమ్, ఇది పన్నీర్ మేతి చామన్. ఇంకా రోటీలు ఆల్రెడీ ముందే చేసి డిష్లో పెట్టేసుకున్నాను. సో అదన్నమాట మా న్యూ ఇయర్కి. న్యూ ఇయర్ న్యూ ఇయర్ అంటే మేము న్యూ ఇయర్ రోజు ఏమీ చేయలేదు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ నుంచే కదా సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. సో ఆ రోజు మేము డిషెస్ అయితే ఇవి వండుకున్నాం. ఈ లోపల ఇదన్నీ వండేసుకున్న తర్వాత మనకి చీ చీరలు పండక్కి చీరలు కొనుక్కుంటాం కదా. సో మేము పండవాళ్ళు అంటారండి, మీకు ఐడియా ఉందో లేదో, ఇంటికి వస్తారు లేదంటే మనమైనా వెళ్ళొచ్చు. వీళ్ళు ఇన్స్టాల్మెంట్లోని చీరలు అమ్ముతారు కదా వాళ్ళు, చాలామందికి చాలామంది ఇలా తీసుకుంటారు నాకు తెలుసు. అలా తీసుకున్నాం అనమాట. అంటే రప్పించుకున్నాము, ముగ్గురం తీసుకున్నాం. మా పక్కింట్లో ఆంటీ, కిందన ప్రశాంతి, నేను, ముగ్గురం కూడా తీసుకున్నాం. వీళ్ళ దగ్గర ఏంటి అంటే మంచిగా క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఒకేసారి డబ్బులు ఇచ్చేయకుండా నెమ్మదిగా మంత్లీ మంత్లీ మనకి ఎప్పుడు మనీ ఉన్నా సరే అప్పుడు పే చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట మనీ కట్టుకోవడానికి. డబ్బులు పెట్టి ఒకేసారి కాస్ట్లీ చీరలు కొన్నామన్న ఫీలింగ్ ఉండదు, ఏదో సరదాగా అప్పుడప్పుడు కట్టేస్తున్నట్టు కట్టేసుకోవచ్చు. సో మేము చూస్తున్నాం అనమాట చీరలు, నాకు నచ్చినవి తీసుకున్నాను. ఏంటంటే షాప్కి వెళ్ళామండి, షాపులకి వెళ్ళాము, పెద్దగా ఏం నచ్చలేదు. ఇక్కడ వీళ్ళ దగ్గర కొంచెం ఏంటంటే ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఉంటాయి, ట్రెండింగ్ కూడా కాదు, ఒక ఐదారు నెలల తర్వాత రావాల్సిన ట్రెండ్ శారీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి, ప్యూర్ ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది. నేను పెళ్ళైన కొత్తలో ఇలా పండా వాళ్ళ దగ్గర తీసుకున్న చీరలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలాగనే ఉన్నాయన్నమాట. కొంచెం రేట్ ఉంటాయి, బట్ ఇన్స్టాల్మెంట్లో కట్టేస్తాను కాబట్టి కట్టేసుకుంటాం కాబట్టి పెద్దగా ఏముండదు. ఇది రెగ్యులర్గా తీసుకునేది కాదు, ఇలా పండగలప్పుడు నేను పండగల దగ్గర తీసుకుని కొన్ని సంవత్సరాలు అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. అంటే అలా అన్నీ కుదిరాయి అనమాట, తీసుకున్నాను. చూస్తున్నాం అనమాట శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. పాపం మా పిల్లలైతే బీచ్కి వెళ్దామని మేము రెడీ అయ్యాము, ఫుడ్ అది తినేసి బీచ్కి వెళ్దామని అనుకుంటే నేను ఇది ఇందులో కూర్చున్నాను. పర్వాలేదు, నాతో పాటు ఓపికగా ఉన్నారు పిల్లలు కూడా నాతో పాటు. ఇంక శారీస్ అన్నీ చూస్తామండి. ఇంక తర్వాత ఫ్రెష్ అయిపోయాము అందరం కూడా. ఫ్రెష్ అయిపోయి ఫుడ్ అది తినేసి ఫ్రెష్ అయ్యి బీచ్కి వెళ్తున్నాం. ఎందుకంటే మాకు మేము ఉండేది వైజాగ్ కదా, వైజాగ్లోని మనం మూడు వేలు ఐదు వేలు పాసెస్ కొనుక్కొని స్టార్ హోటల్లో ఎంజాయ్ చేసే కంటే బీచ్లోకి వస్తే చాలా మాస్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనమాట. చక్కగా జనాలు అందరూ వచ్చేస్తారు ఆ టైంకి. ఇంకా నైన్ నుంచి అందరూ జ ట్వెల్వ్ వరకు బీచ్లోనే ఉంటారు. మంచిగా క్రాకర్స్ కాలుస్తారు, మంచిగా అరుస్తారు, చాలా బాగా అనిపిస్తుంది, ఎంటర్టైన్ అవ్వచ్చు. సో ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా మా న్యూ ఇయర్ అంతా ఆల్మోస్ట్ మేము ఏంటంటే న్యూ ఇయర్ అంటే జనవరి ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోమంటే మా ఇది ఇది December thirty first night evening నుంచి ట్వెల్వ్ వరకు సెలబ్రేట్ చేసుకుని జనవరి ఫస్ట్ నార్మల్గా క్యాజువల్గా అందరూ ఇళ్లల్లో ఎలా ఉంటారో ఏం స్పెషల్స్ లేకుండా నార్మల్గా రెగ్యులర్గా వండుకునేవి అదే ఉంటుంది. టైం ఉన్నది ఓపిక ఉన్నది అని అంటే అప్పుడు బయటికి వెళ్తాం జనవరి ఫస్ట్కి, లేదంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటే మేము ఈ సెలబ్రేషన్స్ అనేవి చేసుకుంటాం అనమాట. సో బీచ్కి వెళ్ళిపోయాము, చాలా బాగుంది, లైటింగ్స్ అన్నీ బాగున్నాయి, ఎక్కడ పడితే అక్కడ కేకులు పెట్టారు, ఎక్కడ పడితే అక్కడ బిర్యానీస్ ఉన్నాయి. చెప్పాను కదండి, చాలామంది వచ్చేస్తారు బీచ్కి, చక్కగా ఫ్యామిలీస్తో వచ్చి బాగా ఎంటర్టైన్ అవుతారు. ఏం లేదు, బీచ్లో మంచి థెరపీలా ఉంటుంది అనమాట.
ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకొకటి ఇక్కడ బీచ్లో మాకు జనవరి ఫోర్త్న నేవీ సెలబ్రేషన్స్ అవుతున్నాయి. యాక్చువల్లీ మాకు డిసెంబర్ ఫోర్త్న అవుతాయి, బట్ ఇప్పుడు జనవరి ఫోర్త్కి షిఫ్ట్ చేస్తారు మరి ఏవో కారణాల వల్ల. సో అందుకనే బ్యారిగేట్స్ వేసి ఉన్నాయి. ఆ గ్రిల్స్ చూసారా, మామూలుగా అయితే ఆ గ్రిల్స్ ఉండవు, కానీ సెలబ్రేషన్స్ అవుతున్నాయి కదా అందుకని ఈ గ్రిల్స్ వేసి ఉంచారు. తర్వాత తీసేస్తారు సెలబ్రేషన్స్ అయిన తర్వాత. సో ఇలాగా మా జనవరి అంతా జనవరి థర్టీ ఫస్ట్ జన్ న్యూ ఇయర్ అంతా కూడా ఇలా అయ్యింది. అండ్ అక్కడ బారిగేట్స్ వేసేసారు, ఇంకా కార్లు బైకులు రాకుండా. ఆ బారిగేట్స్ వేయడానికి ముందే మేము లోపలికి వచ్చేసాం. ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ మీకు కనిపిస్తున్న కార్లు అన్నీ కూడా బారిగేట్స్ వేయడానికి ముందే లోపలికి వచ్చేసారు. ఇంకా న్యూ ఇయర్ అంతా అయిన తర్వాత బయటకు వెళ్తారనమాట. సో మేము కూడా అలాగే వచ్చేసాం. ఇంకా అలాగే పల్లీలు కొనుక్కొని తిన్నాము. ఇంక బీచ్కి వెళ్ళినా ఎంత ఇంట్లో ఫుడ్ తిన్నా కూడా ఇంకేమైనా తినాలనిపిస్తుంది కదా. పల్లీలు అయ్యి చాలా ఇష్టం నాకు. మంచి రోస్టెడ్ పల్లీలు అమ్ముతారండి బీచ్లోని. ఎవరైనా వైజాగ్ వచ్చి బీచ్లో రోస్టెడ్ పల్లీలు తినండి, సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా ఏవేవో బొమ్మలు కొనుక్కున్నారు, చాలాసేపు ఆడారు. ఇంకా న్యూ ఇయర్ అంతా కూడా బాగానే ఎంజాయ్ చేసామండి. ఈ ఇయర్ న్యూ ఇయర్ కూడా అయిపోయింది. ఇంకా ట్వెల్వ్ దగ్గర అవుతున్న టైంలో పిల్లలు నిద్ర వస్తుంది అంటున్నారు. సరే ఇంకా ట్వెల్వ్ ఎలాగా అయిపోతుంది కదా అనేసి మేము బీచ్ రోడ్లో లోపల మాకు బైకులు ఉన్నాయి. అంటే బారిగేట్స్ వేయక ముందే, మెయిన్ రోడ్లకి బారిగేట్స్ వేయక ముందే బైక్స్తో లోపలికి వచ్చాం కదా, తిరుగుతూ ఉన్నాము. అలాగా తిరుగుదాము, జనాలు మొత్తం అంతా ఒకచోటే ఉండిపోతే ఏం బాగుంటుంది, జన తిరుగుతూ ఉంటే బాగుంటుంది అని తిరిగి ఇంక లాస్ట్కి బయటకు వచ్చేసాం. న్యూ ఇయర్ అయిన వెంటనే చాలా చాలా గోలగా ఉంది, అంటే క్రౌడ్ ఎక్కువైపోతున్నారు, కొద్దిగా మరీ గోల ఎక్కువైపోతుంది అనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, మళ్ళీ తర్వాత బైక్స్ తీయడానికి కష్టమవుతుందని న్యూ ఇయర్ ఇలా అయిన వెంటనే బైక్స్ తీసేసాం. పోలీసులు మాత్రం చాలా బాగా వస్తున్నారు. ఎందుకంటే మేము ఎందుకంటే బయటకు వచ్చేస్తున్నాము, మేము సంపత్ వినాయక టెంపుల్కి వెళ్దాం, ఆ టైంలో టెంపుల్ అక్కడ ఉంటుందన్నమాట, అక్కడ కూడా జనాలు ఉంటారు. So first first new year అయిన వెంటనే స్వామి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అని నాకు ఎంతో ఇష్టమైన వినాయక స్వామి దగ్గరికి సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళి అక్కడ అలా కాసేపు చాలాసేపు ఉన్నామండి. ఉండి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని అతనికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ గణేష్ అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాము. సో అదండి మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. వీడియో అయితే చివరికి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.